నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానతాలా ప్రతి ముస్లిం మీద ఈ నాలుగు నమాజ్, రోజా, హజ్, జకాత్ ఈ నాలుగు ఫరజ్ చేశాడు. అయితే ఇక్కడ హజ్ విషయానికి వస్తే ఎవరికైతే ప్రయాణపు ఖర్చులు భరించే శక్తి ఉందో అలాంటి వారి మీద తప్పనిసరిగా ఫరజ్ అవుతుంది. అయితే ప్రయాణపు ఖర్చులు భరించే శక్తి ఉండి కూడా వాళ్ళ వద్ద వృద్ధాపం వచ్చేసినప్పుడు, హజ్ చేసే బలం వాళ్లకు లేనప్పుడు ఆ హజ్ యొక్క ఫరజ్ను వాళ్ళ సంతానం ద్వారా కూడా పూర్తి చేయవచ్చా అంటే దీని గురించి సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం మరియు తిర్ముజీ హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక స్త్రీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి, దైవ ప్రవక్త, అల్లాహ్ తన దాసులపై విధిగా చేసిన హజ్ మా నాన్నగారికి అనివార్యమైనప్పటికీ ఆయన ముసలివారైపోయారు, వాహనం మీద సరిగ్గా కూర్చోలేని పరిస్థితిలో ఉన్నారాయన, మరి ఆయన తరపున నేను హజ్ చేయవచ్చా అని అడిగింది. అందుకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేయవచ్చు అని సమాధానం ఇచ్చారు. దీనిని సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో నకలు చేయబడింది. హజరత్ మరో హదీసులో ఈ విధంగా ఉంది. హజరత్ లఖీద్ బిన్ అమీర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం తను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళి, దైవ ప్రవక్త, మా నాన్న చాలా ముసలివారు, ఆయన హజ్ ఉమ్రా చేయలేరు, ఆయనలో ప్రయాణం చేసే శక్తి కూడా లేదు అని విన్నవించుకున్నారు. అందుకాయన, మరైతే నీ నాన్న తరపున నువ్వే హజ్ ఉమ్రా బాధ్యతలను నిర్వర్తించు అని ఆదేశించారు. దీనిని అబూదావుద్ మరియు తిర్ముజీ హదీసు గ్రంథాలలో నకలు చేయబడింది. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏమిటంటే హజ్ ఉమ్రాలు బ్రతికి ఉన్న తల్లిదండ్రుల తరపున మాత్రమే చేయగలము, చనిపోయిన తల్లిదండ్రుల తరపున చేయమని ఎక్కడ ఆధారాలు లేవు. ఇది మీరు బాగా అర్థం చేసుకుంటారని మరియు గమనిస్తారని నేను మరీ మీకు నొక్కి చెప్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు.